ఇవాళ మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆధారంగా తీసుకొని ఒక సింగిల్ బెంచ్ కమిషన్ వేసి ఆరు నెలల్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన ఆరు నెలల్లో ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ మరి వన్ టూ త్రీ పేరు మీద కులాలకు సంబంధించిన వాళ్ళ జనాభా, వాళ్ళ ఆర్థిక సామాజిక స్థితిగతులు అన్ని లెక్క పెట్టుకొని మరి ఆ కమిటీలో ఏమి ఇచ్చారంటే ఏ గ్రూప్కు వన్ పర్సెంట్, బి గ్రూప్కు నైన్ పర్సెంట్, సి గ్రూప్కు ఫైవ్ పర్సెంట్, అంటే మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం తీసుకొని ఇవ్వడం జరిగింది. దాని వల్ల మేము అసెంబ్లీలో చట్టబద్ధ చేసాం, బిల్లు కూడా అది కూడా ఏకగ్రీవంగా పాస్ అయింది. సరే, ఇవాళ రాజకీయంగా ఎవరు ఏం మాట్లాడినా ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మేమే ఎస్సీ వర్గీకరణ చట్టం చేసాము, ఇవాళ మన బీజేపీ వాళ్ళు అంటున్నారు మరి మోడీ గారు సపోర్ట్ చేస్తున్నారు. కానీ ప్రజలందరికీ కూడా తెలుసు ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ అన్నది భారతదేశంలో మొట్టమొదటిసారిగా మరి పార్లమెంట్లో పార్లమెంట్ మరి మన సుప్రీంకోర్టులో ఏదైతే జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అదే రోజు అప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది లాస్ట్ ఇయర్, మరి మన ఆ టైంలోనే ముఖ్యమంత్రి గారు సీఎంకు పంపించి దీన్ని వెంటనే దీని మీద మీకు అమలు పరచమని చెప్పడం జరిగింది. మరి ఆ రోజే అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక సింగిల్ బెంచ్ కమిటీని వేయడం జరిగింది. ఆరు నెలల్లో ఎస్సీ కేటగరైజేషన్ బిల్లు తెచ్చి చట్టబద్ధత తెచ్చినటువంటి సందర్భాలు ఈ భారతదేశంలో లేవు. ఇప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా కాలే. మరి నిజంగానే బీజేపీ వాళ్ళు వాళ్ళు అనుకున్నట్టు మేమే ఇంట్రెస్ట్ ఉంది, మేమే చట్టబద్ధత చేస్తామని అనుకుంటే మరి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకు చేయట్లేదు? వాళ్ళ క్లెయిమ్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం మంచి పని చేస్తే ఇక వాళ్ళు మాది కూడా దాంట్లో పాత్ర ఉందనే రకంగా ఇలా టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా బీజేపీ వాళ్ళని నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను, మీ రాష్ట్రం మీకు దగ్గర దగ్గర ఇవాళ ఒక పదిహేను రాష్ట్రాలలో మీరు సంపూర్ణ అధికారంతో ఉన్నారు. పదిహేను రాష్ట్రాలలో ఈ బీసీ కేటగరైజేషన్ కానీ బీసీ కాస్ట్ సెన్సస్ చేసి ఎందుకు రిజర్వేషన్ కల్పించలేదు? మరి వాళ్ళు ఎస్సీ కేటగరైజేషన్ చేసి ఎందుకు వాళ్ళకి రిజర్వేషన్ గ్రూప్గా విభజించి ఎందుకు చట్టబద్ధ చేయలేదని మేము అడుగుతా ఉన్నాం. అంటే మీకు చిత్తశుద్ధి లేదు, మీకు బీసీల యొక్క స్థితిగతుల మీద కానీ బీసీలకు న్యాయం చేయాలని కానీ మరి ఏమీ లేదని చెప్పి దీనిలో స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ ఎస్సీ కేటగరైజేషన్ కూడా ఈవెన్ ఇప్పుడు మనం బిల్లు పెడితే కూడా ఆ రోజు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చినాక కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వం మనం సింగిల్ బెంచ్ కమిషన్ వేసినప్పుడు కూడా టీఆర్ఎస్ వాళ్ళైతే మినిమం ఒక టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ కూడా లేదు. ఈ గవర్నమెంట్ మంచి పని చేస్తున్నది, మరి మన మాదిగ సోదరులు అందరూ కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, దళితులను విభజన చేయడం వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఇవాళ మీరు చూసిన గతంలో రాజయ్య గారిని ఉప ముఖ్యమంత్రి ఉంటే చెప్పకుండా డిస్మిస్ చేసారు.
ఇక వాళ్ళు దళితులు ముఖ్యమంత్రి అని అప్పుడు మాట మార్చారు. ఇట్లా దళితులకు వ్యతిరేకంగా వాళ్ళు అప్పటి నుండి ఇప్పటిదాకా పనిచేస్తూనే ఉన్నారు. దళితులకు మూడు ఎకరాలు అన్నారు. వాళ్ళకి దళితులకు ఇచ్చిన మాట ఏది కూడా దళిత బంధు అన్నారు లాస్ట్ ఎలక్షన్ ముందు, మరి ఏది కూడా అమలు పరచలే. చివరకు కాంగ్రెస్ పార్టీ ఒక దళిత బిడ్డను ప్రతిపక్ష నాయకుడిగా ఎల్ఓపిగా పెడితే ఆయన కూడా మరి పశువులను కొన్నట్టు ఎమ్మెల్యేలను కొని మరి ఆయన కూడా ఉన్న పదవి కూడా ఊడగొట్టినటువంటి చరిత్ర ఇవాళ టీఆర్ఎస్, బీఆర్ఎస్. ఇక బీజేపీ వాళ్ళైతే వాళ్ళు మాటలకే పరిమితమైనారు. ఎక్కడ కూడా వాళ్ళు పదకొండేళ్లలో ఏం చేసిండ్రో చెప్పరు, మరి ఇలా రాబోయే కాలంలో ఏం చేస్తారో చెప్పరు, అట్లా ఉంది. అయితే ఈ సందర్భంగా ఇది చాలా చారిత్రాత్మకమైన ఈ రెండు బిల్లులు, అంటే బీసీలకు సంబంధించిన ఈ మూడు రెండు బిల్లులు, ఒకటి రాజకీయ రిజర్వేషన్లు, లోకల్ బాడీ స్థానిక సంస్థలలో నలభై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడము, తర్వాత విద్యా అండ్ ఉపాధిలో రిజర్వేషన్ కల్పించడం అనేది అవి రెండు బిల్లులు బీసీలకు సంబంధించినవి. ఇది ఎస్సీ కేటగరైజేషన్ బిల్లు. ఇవి మూడు ఈ అసెంబ్లీలో ఈసారి పెట్టుకోవడం అనేది నిజంగా తెలంగాణ చరిత్రలోనే కాదు భారతదేశ చరిత్రలోనే చాలా హర్షించదగ్గ విషయం. మరి అన్ని గ్రామాలలో బీసీ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ మొత్తం సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మీకు అందరూ కూడా తెలుసు, ఇది ఒక చరిత్ర. కాబట్టి దీన్ని మేము పూర్తిగా అంటే మీరందరూ కూడా సమర్థించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మరి చిత్తశుద్ధి లేని వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు, కానీ పని చేసే వాళ్ళు మరి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతారు అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పడం కాదు, చేసి చూపించినాం. మేము వికారాబాద్ డిక్లరేషన్లో ఏం చెప్పినామో, మరి అలా చేవెళ్ళ డిక్లరేషన్లో ఏం, చేవెళ్ళ అంటే మన గద్వాల డిక్లరేషన్లో ఏం చెప్పినామో అది ఖచ్చితంగా మేము చేసి చూపించినాము ఈ వచ్చిన పదిహేను నెలల్లో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదే కాకుండా ఇవాళ నిన్న బడ్జెట్ ప్రపోజ్ చేసినాం, మూడు లక్షల మూడు లక్షల పైన అంటే మూడు లక్షల నాలుగు వేల కోట్లతో.
సరే, లోపల వస్తుంది.
దాంట్లో ముఖ్యంగా బడ్జెట్ పెట్టినప్పుడు తెలంగాణకు ఏమి ఇచ్చిండ్రు, ఎందుకు ఈ పది సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లు అమలు అయితే లేదు? పదకొండు సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మరి మీకు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలను దేని కొరకు పంపించారు? మీ తెలంగాణ హక్కులను కాపాడడానికి, ప్రజల యొక్క తరఫున, తెలంగాణ ప్రజల తరఫున కొట్లాడడానికి మిమ్మల్ని పంపించారు. మరి మీరు చేస్తున్నది ఏంటిది? ఇవాళ తెలంగాణకు రావాల్సిన నిధులను రాకుండా అడ్డం పడతా ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు దూరం ఆలోచనతో ఒక ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టును తీసుకురావాలి, అవుటర్ రింగ్ రోడ్డు, మరి ఆ అవుటర్ రింగ్ రోడ్ అంటే రీజనల్ రింగ్ రోడ్డు తీసుకురావాలని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టాడు. హైదరాబాద్ చుట్టుపక్కల చుట్టూరుగా కూడా యాభై కిలోమీటర్ల దూరంతో మొత్తం కూడా హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టాలి, అక్కడ ఎకనామికల్ జోన్స్ వస్తాయని చెప్పి దాన్ని అడ్డం పడతా ఉన్నారు. అదే మన ఏది మూసీ నది రివర్ ఫ్రంట్ డెవలప్ చేద్దామని అంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. ఓల్డ్ సిటీకి మెట్రో ఎక్స్పాన్షన్ అంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. ఇలా కంటోన్మెంట్ భూములు ఇవ్వమంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. వీళ్ళు ఇలా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఏం చేస్తున్నారు అంటే తెలంగాణకు రావాల్సిన నిధులు రాకుండా తెలంగాణను అభివృద్ధికి అడ్డం పడతా ఉన్నారు. తెలంగాణ ప్రజల ఓట్లు వేయించుకొని ఏం చేస్తున్నారయ్యా మరి అంటే ప్రభుత్వానికి చేసే పనులు అడ్డం పడడము, ఈ గుజరాత్లు గులాబీలుగా తయారైంది. వాళ్ళ భారతదేశము ఒక నలుగురు చేతుల్లో మొత్తం బందీలుగా మారింది. ఒకటి నరేంద్ర మోడీ గారు, ఇంకొకరు అమిత్ షా గారు, అదానీ గారు, అంబానీ గారు, నలుగురు గుజరాతీలే. ఇవాళ నిన్ననే మీకు స్టేట్మెంట్ కూడా చూసింది మీరు. ఎవరు మన finance minister, state national finance minister మాట్లాడింది పదహారు పాయింట్ ఎయిట్ అంటే పదహారు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు గుజరాతీలే, వాళ్ళు ఎవరో కాదు. గుజరాతీలు ఈ బ్యాంకులను ముంచి పరదేశాలకు పారిపోతే బ్యాంకులు రైట్ ఆఫ్ వేసినాయి. రైట్ ఆఫ్ వేసి ఇప్పుడు మనం కట్టినటువంటి జిఎస్టీ పైసలతోనే రైట్ ఆఫ్ కడతాం. అంటే పేదవాళ్ళ రక్తంతో కట్టినటువంటి ట్యాక్స్ని ఇవాళ గుజరాత్లు దేశం నుండి పారిపోయి ఎగొట్టిన వాళ్ళని వీళ్ళు మాఫ్ చేస్తూ వాళ్ళని కాపాడుతున్నారు కానీ దేశానికి ఏం చేస్తలేరు. బీజేపీ ఎంపీలు ఇంకొక పని చేస్తా ఉన్నారు. ఏం చేస్తున్నారంటే తెలంగాణ నుండి పోయినటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని ఉత్తరప్రదేశ్కు, బీహార్కు పంచమని చెప్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ నుండి ఒక రూపాయి ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్కి పోతే అది నలభై ఐదు పైసలు మాత్రమే తెలంగాణకు రిటర్న్ వస్తూ ఉంది. ఇవాళ మిగతా యాభై ఐదు పైసలలో మరి సరే కొంచెం డిఫెన్స్కి పోవచ్చు, ఇంకా కొంచెం గవర్నమెంట్ పరిపాలనకు పోవచ్చు, కానీ మిగతా అమౌంట్ అంతా కూడా ఉత్తరప్రదేశ్ లాంటివి, బీహార్ లాంటివి, మరి అదేవిధంగా గుజరాత్ లాంటివి రాష్ట్రాలకు మన రాష్ట్రం నుండి సంపదను దోసుకొని పోతున్నారు. దాన్ని కూడా వీళ్ళు ఏం మాట్లాడట్లే. ఇవాళ కాంగ్రెస్ యొక్క పట్టుదలను, కాంగ్రెస్ యొక్క ఏమంటారు కమిట్మెంట్ను మేము ఇచ్చిన మాట మీద మేము కట్టుబడి ఉన్నాం.
వినయ్,
ఇవాళ ఎన్ని కోట్ల అప్పైనా పర్వాలేదు, మరి ఆ మిత్తి మిత్తి కట్టుకుంటూ ఒకవైపు అప్పు కడుతున్నాం, ఒకవైపు మళ్ళీ అభివృద్ధి చేస్తా ఉన్నాం, ఒకవైపు సంక్షేమం చేస్తా ఉన్నాం.
చాకు తీసుకో. Sir water bottle water bottle బయటికి ఛార్జర్ ఉంటుంది నా ఫోన్ రెండు తీసుకో.
ఇవాళ బడుగు బలహీన వర్గాల సంక్షేమము, అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. చెప్పిన అన్ని వాగ్దానాలు తప్పకుండా మేము చెప్పినవన్నీ కూడా ఐదు సంవత్సరాలలో చేస్తామని చెప్పినవి, కానీ ఈ పదిహేను నెలలలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చాలా పనులు చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఈ మూడు నాలుగు రోజుల నుండి గడిచినటువంటి ఈ బడ్జెట్ కానీ, బడ్జెట్ ప్రవేశపెట్టడం కానీ, తర్వాత ఈ బీసీ బిల్లు, తర్వాత అదేవిధంగా బీసీ రిజర్వేషన్ బిల్లు, అదేవిధంగా మరి ఎస్సీ కేటగరైజేషన్ బిల్లు అనేది ఒక చారిత్రాత్మకమైంది. మరి దాన్ని ఓర్వలేక ఈరోజు లేనిపోని ఆలోచనలు, లేనిపోని అపోహలు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళకు అసలు ఏమి ప్రజలంతా కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళకు పుట్టగతులు లేకుండా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే కేంద్రం నుండి నిధులు రావట్లేదు, కేంద్రం ఇచ్చిన హామీలు ఏం అమలు కావట్లేదు. కాబట్టి ఏం చేయాలి, ఎదుటి మీద దుమ్మెత్తిపోయాలి, అంతే పని. కానీ కాబట్టి ప్రజలు ఇలా గమనిస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
దాని ఏమంటారు, ఫర్దర్ స్టేట్మెంట్స్ నాకు రాలేదు. కానీ మేము అడిగినాము, ముఖ్యమంత్రి గారిని అడిగినాము, మా ఇరిగేషన్ మంత్రి గారిని అడిగినాము, చాలా ఇంపార్టెంట్ అని చెప్పారు. అది తప్పకుండా దాంట్లో అట్లీస్ట్ ఒక యాభై వేల ఎకరాలన్నా ఈ ఇయర్ కంప్లీట్ చేయడానికి కావాల్సిన నిధులు మేము మంజూరు చేస్తామని చెప్పారు. తప్పకుండా ఇంకా వచ్చే రెండు సంవత్సరాల్లో ప్రాణహిత చేవెళ్ళ ట్వంటీ వన్ ప్యాకేజ్ కంప్లీట్ చేస్తాం.
కొత్త డిజైన్.